ఒక మనుష్యుడు దేవుని యొక్క మాటలు చదువుతూ ఆ మాటల్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అతడు ఒక కాలువ పక్కన నాటబడిన చెట్టు వలె ఉంటాడని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కాలువ పక్కన ఉన్న చెట్టు ఎన్నటికీ కూడా ఎండిపోదు, ఫలాలు ఇవ్వడం మానదు. కాలాలు మారినా కాలువ పక్కన ఉన్న చెట్టు మాత్రం ఎప్పుడు కూడా అది కాస్తూనే ఉంటుంది, ఎప్పుడు కూడా అది పచ్చగా ఉంటుంది. అయితే ఒక మనుష్యుడు దేవుని వాక్యాన్ని విని చదివి దాని ప్రకారం జీవించినట్లయితే అతడు చేసే పనులన్నీ కూడా సఫలమవుతాయి. కొంతమంది జీవితాల్లో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఒక్క పని కూడా సఫలీకృతం కాక తలబట్టుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎందుకు వారి జీవితాల్లో పనులు జరగడం లేదంటే వారు నది పక్కన లేరు అని గుర్తించాలి. నది పక్కన ఉంటేనే ఆ చెట్టు ఎన్నటికెన్నటికీ ఫలిస్తుంది.